శ్రీ అస్ట్రాలజీ ఈరోజు రాశి ఫలాల్లో తులారాశి వారికి గోచర రీతిగా శుభ అశుభ ఫలితాలు పూర్తిగా వివరించబడును. ఈరోజు శుభదినం, సూర్యోదయం ఆదివారం. ఈరోజు తిథి షష్ఠి తిథి, ఫల్గుణ మాసమయందు పౌర్ణమి తర్వాత షష్ఠి తిథి చాలా శుభకరమైనది. చంద్రుడు ద్వితీయ రాశిలో కుటుంబ స్థానంలో ఉండడం వల్ల ఈ షష్ఠి తిథిలో మనకున్న కష్టాలు, మానసిక ఒత్తిడి, ఆరోగ్యపరమైన ఇబ్బందులు అన్నీ తొలగిపోయే అవకాశాలు ఉంటాయి. బుధగ్రహాధిపతి సూర్యుడితో కలిసి ఆరవ స్థానంలో ఉండడం వల్ల భాగ్య ఏకాదశమ స్థానాధిపతి యొక్క బలాలు తగ్గడం వల్ల తులారాశికి చిన్న విషయం నుంచి పెద్ద పెద్ద కార్యక్రమాల్లో ఆర్థికంగా డబ్బుల విషయాల్లో ఇబ్బందులు కలగడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటుంది. ఈ ధనానికి మూలకారకుడు అయిన లాభాధిపతి అయిన సూర్యభగవానుడు గురువుతో రాహుతో గురువు ఇంట్లో రాహుతో కలియడం వల్లనే ఇబ్బందికరమైనది సంఘటనలు జరుగుతాయి. అందువల్ల మనం పాత బకాయిలను తీర్చడానికి ప్రయత్నించాలి. అప్పులు పూర్తిగా తగ్గుముఖం పట్టడానికి ఈరోజు నూతన ఉత్సాహంతో ముందుకు వెళ్ళడానికి ప్రయత్నించండి. అలాగే ఐదవ స్థానంలో కుజుడు, శని, శుక్రుడు భోగభాగ్యాలు అనుభవించాలని ఎక్కువగా ఆతృతగా ఉంటారు. ప్రేమ అనురాగాల కోసం వెతుకుతూ ఉంటారు. దానివల్ల ఎక్కువ డబ్బులు ఖర్చు అవ్వడానికి కూడా అవకాశాలు ఉంటుంది. ఎక్కువగా గెట్ టుగెదర్ ప్రోగ్రాంలో పాల్గొనడం, మనం ఆశించినది దక్కించుకోవడానికి ఎంతైనా డబ్బులని వెచ్చించి ఖర్చు పెట్టడానికి ప్రయత్నిస్తుంటారు. విందు వినోదం విలాసంగా ఉండాలని మనసు కోరుకుంటుంది. దానికి మూలకారకమైన గ్రహాలు కుజుడు, శని, శుక్రుడు. మనం పరిపూర్ణంగా పూర్తిగా మన కుటుంబ సభ్యులు కానీ బంధుమిత్రులతో కలిసి పూర్తిగా మనం డబ్బులని వృధాప్యం చేసినా అది ఉపయోగకరమైన విషయాలుగా ఉంటుంది. కానీ ఎదుటి వాళ్ళని మెప్పించాలని కొత్తగా పరిచయ వ్యక్తులతో, తత్సమ సంబంధాలు పెట్టుకున్న వ్యక్తులతో కూడా ఈ డబ్బులని వృధాప్యం చేయడం వల్ల ఆర్థికంగా మనం ఇబ్బందులు పడడానికి అవకాశం ఉంటుంది. అప్పులు భారం మోయాల్సి వస్తుంది. అందువల్ల జాగ్రత్తగా ఉండండి. తులారాశి వారికి పూర్తిగా డబ్బులు పూర్తిగా లేక మానసిక ఒత్తిడి, ఇబ్బందులు, ఉద్యోగం కొద్దిమందికి పూర్తిగా నిలుపుదల చేసిన వాళ్ళకి మానసికంగా ఇబ్బందులు పడుతుంటారు. ఇది గ్రహాల రీతిగా పరిపూర్ణంగా మీకు వివరిస్తున్నాము.
ఆర్థికాన్ని మనం ఎలా మలుచుకోవాలి, గ్రహాల యొక్క నీడలోకి వెళ్లకుండా మనం మన బుద్ధి బలంతో మార్చుకునేదానికి ప్రయత్నం చేస్తే అనేక కష్టాల్లో నుంచి మనం బయట పడడానికి అవకాశాలు కూడా ఎక్కువగా ఉంటుంది. ఇక్కడ పెద్దవాళ్ళు, తల్లిదండ్రులు మార్గంలో నడియాలి. వాళ్ళ సలహాలు తీసుకోవడం చాలా ఉపయోగకరం. బయట వ్యక్తుల వల్లనే తులారాశి వారికి ఎక్కువగా ఇబ్బందులు, మానసిక ఒత్తిళ్ళు, విమర్శనలు, కలహాలు ఏర్పడడానికి కూడా అవకాశాలు ఉంటాయి. పచ్చని సంసార జీవితంలో ఏదో ఒక కలత చెందడానికి అవకాశం కూడా ఉంటుంది. అది భార్యాభర్తల్లో నుంచి తల్లిదండ్రులు పిల్లల వరకు కూడా ఇబ్బందులుని చాలా కలగడానికి కూడా అవకాశం ఉంటుంది. ఎక్కువగా గ్రహాలు తను ఉన్న స్థానంలో శుభము అశుభ గ్రహాలు కలిసినప్పుడు ఎక్కువగా మిశ్రమ ఫలితం కూడా మనం జరగడానికి కూడా అవకాశాలు ఎక్కువగా ఉంది. ఇక్కడ దైవ ఆరాధన పూజలు ఈరోజు సంపూర్ణంగా జ్యేష్ఠ నక్షత్రం ఉంటుంది. తదుపరి రాత్రి మూలా నక్షత్రం కూడా వస్తుంది. కానీ కారకమైన గ్రహాలతో అంటే ఇబ్బంది కలిగించే గ్రహాల వల్లనే మానసికంగా ఉంటుంది. అందువల్ల దైవారాధన పూజల్లో ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళి దైవ దర్శనం చేసుకోవడం, తల్లిదండ్రుల యొక్క పాదాలని ప్రదర్శన ఇది ముక్కుకొని వాళ్ళ సలహాలు తీసుకోవడానికి ప్రయత్నించండి. ఈరోజు శుభకరమైన గ్రహాలలో గురువు యొక్క పాత్ర ఎక్కువగా ఉండడం వల్ల మీకు ఉన్న ఫలంగా మీరు అనుకున్న కార్యక్రమాల్లో విజయ అవకాశాలు ఉంటాయి. శుభవార్తలు వింటారు. మానసిక ఒత్తిడి తగ్గుతుంది. ఆయన యొక్క చూపు తృతీయ స్థానం రాశికారకుడికి అలాగే లాభస్థానంలో పడడం వల్ల మీకు మంచి జరగడానికి అవకాశాలు ఉంటాయి. ఈరోజు గోచార ఫలితాల్లో స్నేహితుల మార్గంలో సహకారం మెరుగుపడుతుంది. అనవసరమైన ఆలోచన వల్ల పనులు ఆలస్యం అవుతాయి. కొత్త వ్యక్తి అధికార పరిచయం అందుబాటులో ఉంటుంది. సంబంధిత కార్యకలాపాల విషయాల్లో ఓపిక పట్టండి. నైపుణ్యంతో ప్రదర్శించేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి. సోదర ఐక్యత మరియు అవగాహన ఉంటుంది. ఈరోజు ఆటంకాలు, మానసిక ఒత్తిడిని తొలగిపోయే రోజుగా మనం ప్రయత్నించాలి. అదృష్ట దిశ ఈశాన్యం, అదృష్ట సంఖ్య 3, అదృష్ట రంగు పసుపు. చిత్తా నక్షత్రం సహకారం మెరుగుపడుతుంది. స్వాతి నక్షత్రం పరిచయం అందుబాటులో ఉంటుంది. విశాఖ నక్షత్రం అవగాహన మెరుగుపడుతుంది. అలాగే తులారాశికి సాధారణ ఫలితాలు సంపూర్ణంగా వివరించబడను. మీరు ఈరోజు కార్యకలాపాలలో కొద్దిగా కనిపిస్తారు. కృషి నెమ్మదిగా మరియు ప్రణాళికబద్ధమైన అవగాహన అవసరం. ఈరోజు మీరు తక్కువగా ఇబ్బందుల నుంచి బయటపడతారు. అదృష్టవంతులుగా ఉండలేరు. అలాగే ఉద్యోగం, వృత్తి పనులలో అధికారమైన శ్రమ, మానసిక ఒత్తిడి కనిపిస్తుంది. జాగ్రత్తగా ప్రణాళికబద్ధంగా పనులు పూర్తి చేయాల్సి వస్తుంది. ఉద్యోగరీతిగా మానసిక ఒత్తిడి తొలగడానికి ప్రయత్నించాలి. ప్రేమ, వివాహం, మీ భాగస్వామి భిన్నంగా మిమ్మల్ని కలిగి ఉంటారు. ఇది చాలా ఇబ్బందికరంగా ఉంటుంది. భార్యాభర్తల్లో ఐకమత్యం ఇబ్బందికరంగా ఉండడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటుంది. అందువల్ల మనకు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఈరోజు ఆర్థిక స్థితి, ఈరోజు ధన నష్టం ఉండి ఈరోజు ఖర్చులను ఎక్కువగా భరించాల్సి వస్తుంది. మానసిక ఒత్తిడి వల్ల ఆర్థికంగా మీరు నష్టపోయిన కొన్ని పనుల్లో ప్రయత్నించి కృషి ఫలితం ద్వారా ఆ నష్టాన్ని ఇబ్బంది లేకుండా చేయించుకోవాలి. తులారాశికి ఈరోజు జీర్ణ సంబంధించిన సమస్యలు ఉండడానికి అవకాశం ఉంటుంది. అందువల్ల ఎక్కువగా నీళ్లు తాగడానికి ప్రయత్నించండి. ఆరోగ్యం పైన దృష్టి పెట్టండి. ఇది తులారాశి వారికి గోచార ఫలితాలు.
Shri astrology Astrok Sudhakar YouTube ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి.